నమస్తే అమ్మా.
నమస్తే మా.
అమ్మ, ఇప్పుడు మామూలుగా మనకి కొన్నిసార్లు కుంకుమ అనేది చేతిలోంచి కింద పడిపోతూ ఉంటుంది. ఎవరికైనా మనం గాజులు ఇద్దామన్నా కూడా కొన్నిసార్లు సడన్ గా అలా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మనం నెగిటివ్ గా అనుకోవచ్చా, లేకపోతే ఏదైనా ముందు జరుగుతున్న సంకేతం అనుకోవచ్చా?
యాక్చువల్గా అయితే అలానే అంటారు, కానీ అదేదో అపశకునము, అశుభము, ఏదో ముందు కీడు జరగబోతోంది కాబట్టి ఇలా జరుగుతుంది అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ అది పూర్తిగా అవాస్తవం.
హ్మ్.
ఇలా మన చేతిలోంచి కుంకుమ పడింది అంటే దాని అర్థం ఏంటంటే భూమాత మన దగ్గర నుంచి బొట్టు పెట్టమని సంకేతము.
హ్మ్.
మనం రోజు భూమాతకి బొట్టు పెట్టేంత మనకి ఉండదు కదా, పెట్టం కూడా, ఆ అలవాటు మనకి ఎక్కడికి లేదు.
అవును. అవును.
అందుకని ఆ తల్లి మళ్ళీ అందరినీ అడగదు, కొంతమందిని కొన్ని సమయాల్లోనే అడుగుతుందనమాట.
హ్మ్.
ఆ సమయంలోనే మన ప్రమేయం లేకుండా అసంకల్పితంగా కుంకుమ ఒలికిపోతుంది.
హుహుహు.
కుంకుమ కానీ పసుపు కానీ ఒలికిపోతుంది.
హ్మ్. లేదు.
ఆ ఒలికిపోవడం శుభ సంకేతమే, కానీ దాని గురించి బాధపడాల్సిన అవసరం ఎక్కడా లేదు. ఇది అవాస్తవము, బాధపడాల్సిన పని లేదు. కానీ మన భారత స్త్రీ, పునిస్త్రీ స్త్రీ, పుణ్యస్త్రీ ఏమనుకుంటుందంటే ఏదో నా భర్తకి ఇదైపోతుంది, ఏదో కీడు అని బాధపడుతుంది.
హ్మ్. అని
ఎందుకంటే ఆడవాళ్ళు పసుపు కుంకుమకి, గాజులకి, పువ్వులకి చాలా విలువనిస్తారు.
హ్మ్. అవును.
అప్రయత్నంగా గబుక్కన మనం పూలు కొనుక్కునేటప్పుడు కూడా కింద పడిపోయింది అంటే వెంటనే తీసి కళ్ళకద్దుకుని మనం పెట్టుకుంటాము. అంటే ఏంటంటే వాటిని పవిత్రమైన వస్తువులుగా భావిస్తారు.
అవును. హ్మ్.
ఒక్కొక్కసారి గాజులు కూడా మనం ఎక్కించుకుంటున్నప్పుడు పగిలిపోవడం కానీ, లేదా కింద పడిపోయి విరిగిపోవడం కానీ, ఇవేమి మనకి కీడు సంకేతం అయితే కాదు.
కింద పడిపోతుంటాయి. హ్మ్.
కానీ దాన్ని ప్రత్యేకంగా పట్టించుకోవాల్సిన పని లేదు గాజుల విషయంలో.
హ్మ్.
అయితే గాజులు, ఈ పగిలిపోయిన గాజులు మన ఇంట్లో కానీ మన చేత్తో కానీ పగిలిపోయిన గాజులను ఏం చేయాలంటే ముమ్మారు అమ్మవారి మంత్రం చెప్పుకొని, ఇప్పుడు పగిలిపోయిన గాజు ఉంటుంది కదా, అమ్మవారి మంత్రం ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని 3 సార్లు చెప్పుకుని దాన్ని మనం ఎక్కడైనా వదిలేయాలి.
హ్మ్. హ్మ్.
డస్ట్బిన్లో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో వదిలేస్తామన్నమాట.
అవును. హ్మ్.
అంతే, దాన్ని మనం మనసుకి తీసుకోవాల్సిన పని అయితే లేదు. ఇది ఏమి అశుభ సంకేతం కాదు.
హ్మ్.
ఎప్పుడు అశుభ సంకేతము అంటే కనుక భర్త చనిపోయినప్పుడు ప్రత్యేకంగా గాజులు వేసి దాన్ని పగలకొట్టడం అనేది ఒక అనాగరిక చర్య.
చేస్తూ ఉంటారు. హ్మ్.
అది ఎక్కడా లేదు, మన సినిమాల్లోనూ వాటిల్లోనూ వస్తుందే తప్ప మామూలుగా చెప్పిందైతే మాత్రం పసుపు రాసేసేయడం, మళ్ళా చెరిపేయడము, బొట్టు పెట్టడము, మళ్ళా చెరిపేయడము, ఇదంతా వికృత చేష్టలు, వికృత చర్య తప్ప ఎక్కడ దీనికి ఆధారాలైతే లేవు.
అలా చెయ్యరు.
అలా చెయ్యమని మన ఏ శాస్త్రము చెప్పలేదు.
ఇప్పుడు మామూలుగా భర్త చనిపోయిన వాళ్ళు ఉంటూ ఉంటారు కదా, వాళ్ళు కుంకుమ అనేది పెట్టుకోవచ్చా లేదమ్మా?
తప్పకుండా పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఎందుకు అంటే చిన్నపిల్ల పుట్టినప్పుడే మనం అన్నప్రాసన చేసినప్పుడు 11వ రోజు, అన్నప్రాసన కన్నా ముందు 11వ రోజు పుణ్యవచనం అవుతుంది కదా ఆడపిల్ల పుట్టంగానే, అప్పుడే ఏం చేస్తారు, నల్ల బొట్టు దిష్టిగా పెడతారు.
అవును.
అంటే బొట్టు అనేది సంప్రదాయము మనకి 11వ రోజే ఆడపిల్లకి ఆపాదించబడుతుంది.
హ్మ్.
ఆ పిల్ల పెరిగి పెరిగి పెద్దదవుతున్న కొద్దీ మనం ఏం చేస్తాము, నల్లబొట్టు దిష్టిగా మార్చేసుకుని కుంకుమ పెట్టడం కానీ లేదా దానికి సంబంధించిన ఎరుపు బొట్టు పెట్టడం కానీ చేస్తుంటాము.
చేస్తాం.
అంటే ఈ బొట్టు అనే సంప్రదాయము ఆడపిల్ల పెరుగుతూనే వచ్చింది కదా.
అవును.
ఆ బొట్టు కింద మళ్ళా చిన్న కుంకుమ బొట్టు కూడా పెడతాము. కొంతమంది పెడుతున్నారు, కానీ పెట్టాలి అది.
అవును.
ఎందుకు అంటే ఇక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది కదా, ఆజ్ఞాచక్రము ప్రొవోక్ అవ్వడానికి అంటే దానికి యాక్టివేట్ అవ్వడం కోసం మనం ఎర్రని కుంకుమ పెట్టుకుంటాము, ఎర్రని బొట్టు కానీ తిలక అంటే తిలకం పెట్టుకోవచ్చు కానీ స్టిక్కర్లు అవి కాదు.
ఓకే.
ఆ బొట్టు పెట్టుకున్నప్పుడు దాని కింద కుంకుమ పెడతారు. ఎందుకు అంటే ఇక్కడ అమ్మవారి పాదం అని చెప్పి అమ్మవారి పాదాలకి ఎప్పుడు ఎర్రగా ఉంటుంది. ఆ ఎరుపు సంకేతమే కుంకుమ అనమాట. అది ఈ ఆజ్ఞాచక్రం ఒకటి యాక్టివేట్ అవుతుందని ఒకటి, అమ్మవారి పాదాలు ఇక్కడ మనం భావిస్తాం కాబట్టి ఇప్పుడు మనం దండం పెట్టుకునేటప్పుడు ఎక్కడ పెడతాం?
పాదం.
మన శిరస్సు తీసుకెళ్ళి ఆ పాదాల దగ్గరే కదా పెడతాము.
అవును. అమ్మవారి పాదాల దగ్గర.
ఆ పాదాల ధూళి ఇక్కడ పడింది అన్న ఉద్దేశంతో మనం కుంకుమని అక్కడ ధరిస్తామన్నమాట. అయితే ఈ సంప్రదాయం మనకి ఎప్పటి నుంచి వచ్చింది? పిల్ల పెరుగుతున్నప్పటి నుంచి మనకి ఉంది. పువ్వులున్నాయి, బొట్టున్నది, గాజులున్నాయి, అన్నీ ఉన్నాయి. ఆ పిల్ల పెళ్ళయిన తర్వాత వచ్చే రెండు ఆభరణాలు ఏమిటంటే మంగళసూత్రాలు, కాలిమట్టెలే.
మెట్టలు.
ఈ రెండే భర్త తరువాత తీయవలసినవి తప్ప భర్త అంటే చిన్న భర్త లేని వాళ్లకు కుంకుమ పెట్టుకోవద్దు, ఇళ్ళ పువ్వులు పెట్టుకోవద్దు, ఇట్లాంటివేమి మనము ఆపాదించలేదు. అది ఒకప్పుడు దానికి కూడా ఒక చిన్న సనాతన అంటే ఆచారం అయితే ఉన్నది. ఆ ఆచారం చెప్తాను.
అదే నడుస్తూ ఉంది కాబట్టి.
అది ఇప్పటి నుంచి. పూర్వకాలంలో ఏం చేసేవాళ్ళంటే ఒక కుటుంబ పెద్దకి అక్క చెల్లెళ్ళు, కూతుళ్ళు చాలా మంది సంతానం ఉండేవారు. అయితే ఆ సంతానంలో ఆడపిల్లలకి చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేసేవారు.
అవును.
అది ఏంటి, పెద్ద వయసు వాళ్ళతో పెళ్లిళ్ళు చేసేవాళ్ళు. ఎప్పుడైతే వయసు పెద్దగా ఉన్నదో మనకి సహజంగానే ఆ భర్త చనిపోవడం జరుగుతుంది కదా.
చనిపోతుంది. అవును.
ఆ జరిగిపోయిన వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఆడపిల్లల్ని ఈ కుటుంబ పెద్ద ఇంటికి వచ్చేసేవారు, అంటే పుట్టింటికి వచ్చేసేవారు. వచ్చినప్పుడు ఈ కుటుంబ పెద్ద ఏం చేసేవారంటే, అంటే ఎంత అనాగరికమో అప్పట్లో చూడండి, దానికి ఆచారము అనే చిన్న పూత వేశారు. అయితే వాళ్ళ ఇంట్లో చాలా మంది ఎక్కువ పిల్లలు ఉంటూ ఉండేవారు. ఇప్పుడంటే ఒకళ్ళిద్దరు, కానీ అప్పట్లో 13 మంది 16 మంది పిల్లలు ఉంటుండేవారు.
అవే వాళ్ళే ఆస్తులు అనుకున్నారా?
వాళ్ళే ఆస్తులు అనుకుని వాళ్ళనే చూస్తుండేవాళ్ళు. అయితే ఇంతమందికి ఆ ఇంటి పెద్దయిన తల్లి తండ్రి చెయ్యలేరు కాబట్టి ఇలాగా పూర్వ సువాసినీలుగా వచ్చిన వాళ్ళని ఈ పని నిమిత్తంగా వాళ్ళని పెంచే భారము, వాళ్ళని పోషించే భారము, వాళ్ళకి సపర్యలు చేసే భారము ఇలాగ అయిన వాళ్ళకి అప్పగించేవారు.
ఆ! హుహు.
ఇప్పుడు వీళ్ళు కనుక బయటికి వెళ్ళిపోయినా లేదా మారు వివాహం చేసుకున్నా వీళ్ళని ఎవరు చూస్తారు?
ఎవరు చూడరు.
చూసే అవకాశం లేదు కదా.
లేదు. ఆ!
అందుకని చెప్పి వాళ్ళకు ఒక ఆచారము అని పెట్టి బొట్లు లేకుండా గాజులు లేకుండా శిరోముండనం అంటే జుట్టును కూడా తీసేసేవారు. అంటే ఏ పరపురుషుడు ఈమెని చూడొద్దు, ఈమెతో ఉండొద్దు, ఈమెని ఆకర్షించకూడదు, ఈమె మనసు వేరే దానికి మళ్ళకూడదు అనే ఒక నిర్బంధ ధోరణిలో ఆడపిల్లల్ని అలా తయారు చేసుకుంటూ వచ్చేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఏం చేశారు, ఒక ఆచారంగా పెట్టేయడం వల్ల ఏమవుతోంది, అది మనం ఆ పరంపరలో అంటే మన ముత్తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చింది, మన తాతలు పాటించేవాళ్ళు, తాతల దగ్గర నుంచి తండ్రులు పాటించేవాళ్ళు, ఇలా మన దగ్గరికి వచ్చేటప్పటికి అదే అవును వెళ్ళకూడదు, అట్లాంటివి చేయకూడదు, ఈ కూడదులు ఎక్కువైపోయినాయి.
హ్మ్.
దానివల్ల ఏమైందంటే ఆడవాళ్ళని మనం మనంతట మనమే వాళ్ళని మానసిక వేదనకి గురి చేసినట్టు అవుతుంది.
చేసి
బొట్టు పెట్టుకునే అర్హత ఉంది, ఒక్క సూత్రాలు మట్టెలు తప్ప అన్ని అర్హతలు పూర్వ సువాసినీలకు ఉంటాయి, దానిలో తప్పేమి లేదు.
మిగతాయన్ని. హ్మ్.
దానికి ఉదాహరణగా నేను ఒక విషయం చెప్తాను.
హ్మ్.
మనకి ఏ వ్రతాలు నోములు చేసినా ఏమని అందులో ఉంటుంది, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ లేదా ఏ నోములు నోచుకున్నా దానిలో ఏమని ఉంటుంది, వైధవ్యం పొందిన స్త్రీలు కూడా ఈ నోములు వ్రతాలు చేసుకోవచ్చు అని ఉంటుంది కదా.
ఉంటుంది.
మరి అంటే మన శౌనకాది మహర్షులే ఆ స్థానం కల్పించారు కదా.
అవును.
ప్రమాదవశాత్తు ఆమె జాతకంలో జరిగిందే తప్ప దాన్ని పోగొట్టుకోవాలి అంటే ఇప్పుడు ఆమె పూజలు చేసుకోవాలిగా.
జరిగింది. హ్మ్.
వచ్చే జన్మలో మరుసటి జన్మలో ఆమెకి వైధవ్యం రాకుండా ఉండడానికే కదా మనకి ఈ వ్రతాలు నోములు అనేవి.
అవును.
మరి అప్పుడు ఎక్కడ ఆమెను నిషిద్ధం చేయడం జరిగింది?
హ్మ్.
కాబట్టి ఆమెకి అన్నిటల్లోనూ అర్హత ఉంది. కొంతమంది ఆమె చేత బొట్టు పెట్టించుకోరు.
హ్మ్.
బొట్టు పెట్టించుకుంటే ఏమి తన మళ్ళా వీళ్ళు తనలాగే వీళ్ళు అవుతారు అన్న ఒక దీని మీద అదైతే సైంటిఫిక్గా కానీ మన ఋషులు కానీ ఎక్కడా చెప్పలేదు.
అయిపోతారు.
ఇప్పుడు మనకి తల్లిదండ్రులు ఉంటారు, లేదా పెద్దమ్మలు ఉంటారు, అత్తలు ఉంటారు. వాళ్ళ మనసు మంచిదే కదా, వాళ్ళు మన క్షేమం కోరే వాళ్ళే కదా.
అవును.
మరి వాళ్ళ చేత కూడా మనం బొట్టు పెట్టించుకుంటున్నామే, మరి బయట వాళ్ళ చేత ఎందుకు పెట్టించుకోకూడదు అంటే ఇక్కడ ఏం చెప్పారంటే ఆచారంగా కాకుండా వారి మనస్తత్వాన్ని బట్టి పెట్టించుకోకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందువల్ల అంటే మనకి తెలుస్తుంది కదా వాళ్ళు మంచి మనసుతో ఉన్నారా చెడ్డ మనసుతో ఉన్నారా.
మంచి మనసుతో ఉన్నారు.
సో అటువంటి వాళ్ళు పుని స్త్రీల చేత కూడా మనం పెట్టించుకోము, కొంతమంది చేత కూడా పెట్టించుకోము, మనకి తెలిసి కూడా స్కిప్ అయిపోతూ ఉంటారు పండగలు పబ్బాల్లో.
హ్మ్. అవునవును. హ్మ్.
అంటే ఏంటంటే ఇది బొట్టు నిమిత్తమా లేదా అంటే పునిస్త్రీ నిమిత్తమా అని కాకుండా మనస్తత్వానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి దాన్ని మనం అవాయిడ్ చేస్తామన్నమాట.
విషయం. హ్మ్.
కాకపోతే పురాణాల్లో మాత్రం అట్లా చెప్పబడలేదు, లేదు.
అలాంటి లేవంటారా? చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే మా.